రే పటాను, రే వాడిని పిలుచురా. అమ్మ మీతో చచ్చిపోతున్నా కదరా స్వామి. ఈడు వద్దురా అంటే ఈతకు పోయి చెవులలోకి నీళ్లు పోయి చెవులు దిమ్మెత్తుకున్నాయి. ఈడు అడ్డమైన గడ్డి తిని ఈయనకి గొంతు పోయింది. ఈయన అరిగానికి ఫోన్ చేసి ఎంతసేపు ఈడు రానే రాలే. రే రారా స్వామి, అమ్మయ్యా రారా స్వామి, వీళ్ళతో చచ్చిపోతానా నేను.
ఏమన్నా ఏ రోగం వచ్చిందన్న వీళ్ళకు?
ఈడు ఈతలాడి చెవులు దిమ్మెత్తుకున్నాయంట. ఈడు నానాకై తిని గొంతు పోయింది.
ఏ ఏమైంది రే భాష? ఎక్కడన్నా ఏమైంది? ఏమన్నా నువ్వు ఇలా హాస్పిటల్ పిలిచమన్నారు, లేట్ అయితే ముదిరేటట్టుంది.
ఒరే కడప పోదాం రారా అని చెప్పినారా, పిలకనే పిలకలేళ్ళు.
కడప కిందకున్నా మన పులిందల్లోనే ఉన్నారు కదా.
నాకు కానీ ముక్కులు నచ్చనాయి, బాగా చూచారా?
నా బ్రహ్మాండంగా చూస్తారు నా స్వామి.
ఎక్కడ్రా అడ్రస్?
నువ్వు మన పులివెందుల పూలంగలు ఉంది కదా, పక్కనే పాత ఆంజనేయ స్వామి గుడిలే, ఆ నుంచి ఎదురుగా జయమ్మ కాంప్లెక్స్ అని ఉన్నాయి, కొత్తగా కట్టినారు.
ఓ
దాంట్లో యాభై ఎనిమిదో రూమ్ లో తాడిపత్రి నుంచి మేడము ముక్కుకు, చెవికి, గొంతుకు స్పెషల్ గా చూస్తుంది, చాలా మంచిగా చూస్తుంది. నా
రే ఈ నా కొడుకులతో చచ్చిపోతున్న హాస్పిటల్ పిలుచుకొని పోదాం పరా.
మేడం వచ్చేది మన పులివెందులకు ఆదివారం ఒక్కరోజే మధ్యాహ్నం నాలుగు వచ్చేదా, రాత్రి ఏడు వరకు చూస్తుంది అంతే.
అంతేనా?
ఆ సీరియస్ అయితే తాడిపత్రిలో పెద్ద హాస్పిటల్ ఉంది మేడంది, తాడిపత్రికి పోవచ్చు.
ఒకవేళ సీరియస్ అయితే పోచా?
ఆ
ఒరే మన వాళ్ళకి చెప్పురా స్వామి, చెప్పు.
మన వాళ్ళకి చెప్పమంటావా? సో ఫ్రెండ్స్, మీకు చెవి, ముక్కు, గొంతు నొప్పి సమస్యలు ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇలాంటి సమస్యలు మీకు ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. సో ఇప్పుడు మన పులివెందుల్లోనే అనుభవజ్ఞులైన చెవి, ముక్కు, గొంతు స్పెషలిస్టు అందుబాటులో ఉన్నారు. తాడిపత్రి పట్టణంలోని ఎంతో పేరుగాంచిన డాక్టర్ ఎం జస్మితారెడ్డి శ్రీ రాగచరిత ఈఎన్టీ క్లినిక్ ఇప్పుడు ప్రతి ఆదివారం మన పులివెందుల్లోని గుప్తా మెడికల్ స్టోర్ కు విచ్చేయనున్నారు. ఏజ్ తో సంబంధం లేకుండా ముక్కులో ఏదైనా గడ్డలు ఉన్నా లేదా గొంతులో ఏదైనా నొప్పి ఉన్నా కూడా సులభ పద్ధతిలో ట్రీట్మెంట్ చేయడం వీరి ప్రత్యేకత. అలాగే చెవిలో చీము కారుతున్నా, చెవి నొప్పి ఏమైనా ఉన్నా లేదా చెవిలో ఏమైనా ఉన్నా కూడా ఎటువంటి ఆపరేషన్ లేకుండా సులువు పద్ధతిలో ఎలా తీస్తున్నారో చూడండి. అన్ని రకములైన చెవి, ముక్కు, గొంతు సమస్యలకు ఎండోస్కోప్ ద్వారా టెస్ట్ చేసి పరిష్కారం చూపబడును. మరియు అన్ని రకాల చెవి, ముక్కు, గొంతులకు సర్జరీలు కూడా చేస్తున్నారు. ఏదైనా ఆపరేషన్లకు సంబంధించి మన తాడిపత్రిలోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గర రాములగుడి ఎదురుగా హ్యాప్ డైరీ పక్కన కడప రోడ్లో అయితే ఉంటది. మన వీడియో చూసి హాస్పిటల్ కి వెళ్ళిన వారికి ఫీజులో అయితే డిస్కౌంట్ ఖచ్చితంగా ఉంటది. సో డాక్టర్ ఎవరు అనుకుంటున్నారా? ఎవరో కాదు, మన పులివెందుల్లో మేడం అయితే ఋషి స్కూల్లో చదివిందంట. సో ఋషి స్కూల్లో చదివి మన పులివెందుల్లోనే హాస్పిటల్లో పెట్టి ఇంత మంచి సేవలు అందిస్తున్నందుకు సో మేడంకు కూడా చాలా thank you. ఏం పడన్నా పోతావా?
ఇంతవరకు హరిగాడు ఏం మాట్లాడినా నాకు తెలియదు కానీ నేనైతే ఆదివారం పోతాను డాక్టర్ అమ్మ దగ్గరికి.
ఏంటికి పోతున్నావు?
బ్రహ్మచెవుడు వచ్చిందిరా స్వామి, పోయొచ్చారా నాయన.
ఇది మాత్రం వినపడుతుంది. చెప్పా చిన్న, చెప్పున్నా
ఖచ్చితంగా పోదాం, నేను కానీ ముక్కు చూపించుకుంటా.
ముక్కు చూపించుకుంటా. సో ప్రతి ఒక్కరు వెళ్ళండి, మంచి ట్రీట్మెంట్ అయితే ఉంది. సో ఎక్కడెక్కడో వెళ్తుంటారు, ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, మన పులివెందులోనే. Okay, thank you. ఈ వీడియో ఇట్లాంటి అంటే చెవుపోటు కానీ, ముక్కు నొప్పి కానీ, గొంతు నొప్పి కానీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Okay, thank you, bye.